ఓం శ్రీ సాయిరామ్. వైష్ణవీయ తంత్ర సారం నుండి గీతా మహిమ శ్లోకములు కొన్ని తెలుసుకుందాం. సాయిరామ్. శతపుస్తకదానం చ గీతాయాః ప్రకరోతి యః స యాతి బ్రహ్మా సదనం పునరావృత్తి దుర్లభం. గీతా పుస్తకములు నూరింటిని లెస్సగా దానము చేయువాడు పునరావృతరహితమైనటువంటి బ్రహ్మధామమును పొందును. గీతాదాన ప్రభావేణ సప్తకల్పమితా సమాః విష్ణులోకమవాప్యాంతే విష్ణునా సహ మోదతే. గీతాదాన ప్రభావముచే మనుజుడు అంత్యమున విష్ణులోకమును పొంది అచట 7 కల్పముల వరకు కూడా ఆనందపూర్వకముగా వసించును. సమ్యక్ చ గీతార్థం పుస్తకం యః ప్రదాపయేత్ తస్మై ప్రీతః శ్రీ భగవాన్ దదాతి మనసేప్సితం. గీతార్థమును బావుగా విని ఎవడు గీతా గ్రంథమును దానము చేయును అట్టి వాని ఎడల భగవానుడు ప్రీతి కలిగి అతని అభీష్టం నెరవేర్చును. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.